అన్నీ నాకు నా సన్ దగ్గర అదేదా చెప్తున్నా, నీకు బ్యాక్లో నా ఉంటా, బట్ అన్నీ నువ్వే చేసుకోవాలి. మంచి విషయం అన్నీ నువ్వే చేసుకోవాలి, నువ్వేదా అచీవ్ చేయాలి, నువ్వేదా రావాలి. ఈ సొసైటీలో ఎక్కడికి వెళ్తాను. 2 days ముందు కూడా ఒక కంప్లైంట్ చెప్పాడు, వీళ్ళు ఇలా ఉన్నారు, ఈ సొసైటీలో ఎక్కడికి వెళ్తానో ఇలాంటి వాళ్ళు నలుగురు మనుషులు ఉంటారు, నువ్వు వాళ్ళని ఎన్కౌంటర్ చేసి నువ్వు రావాలి.
కరెక్ట్,
దానిలో గుడ్ అండ్ బ్యాడ్ ఉండు, బట్ నువ్వు గుడ్దా, నువ్వు నీ మైండ్లో గుడ్ థింగ్స్ ఉంటే గుడ్ థింగ్స్ ఉండేవాళ్ళ నీతో వచ్చి కలుగుతారు. అది నీ వల్లనే అన్నీ జరుగుతుంది. సొసైటీ అలా ఉంది ఇలా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు అది చూసుకో, అది ఫస్ట్.
అది చూసుకో ఫస్ట్.
అది నువ్వు ఎలా ఉన్నావో అలాంటి మనుషులదా నీతో వస్తారు. అదే
అన్నప్పుడు ఒక చిన్న సినిమా అంటే అది ఆడితే పెద్ద సినిమా, ఆడకపోతే చిన్న సినిమా, అంతే
అదే అదే ఇప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా అనే లేదు, మంచి కంటెంట్ ఉండే సినిమా, కంటెంట్ లేని సినిమా అంతే.
అంతే. మీరు కంటెంట్ నమ్ముకొని Dhanraj లాంటి వాళ్ళనో, పృథ్వీ పోలవరపు వారు లాంటి వాళ్ళనో ఎంకరేజ్ చేస్తూ కంటెంట్ సినిమాలు చేస్తున్నారు. చూస్తే మీరు ఎక్కువ కమర్షియల్ సినిమా కన్నా కంటెంట్ సినిమాలు చాలా ఎక్కువ చేశారు. అందులో మీకు తృప్తినిచ్చిన సినిమాలు చాలా ఉంటాయి, ఆడకపోయినా కూడా తృప్తినిచ్చిన సినిమాలు ఉంటాయి, క్యాష్ రాకపోయినా. ఇలా కొంతకాలానికి మనం ఎందుకురా కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలి, ఎన్నిసార్లు మనం ఆడియన్స్కి చెప్పినా కూడా వాళ్ళు కమర్షియల్ సినిమాలు కోరుకుంటున్నారు అని ఎప్పుడైనా మీలాంటి వాళ్ళకి బోర్ కొట్టేస్తే
లేదు, నాకు అలాంటి థాట్ వచ్చే టైంలో అన్ని టైంలోనూ దేవుడు ఎవరో అని పంపిస్తాడు. ఇప్పుడు 2 days ముందు కూడా నాకు ఆ థాట్ వచ్చింది. 2 days ముందు ఫిలిం ఫుల్ 1950sలో జరిగే ఓ స్టోరీ, పెద్ద వార్ స్టోరీ. వార్ స్టోరీలో நான் యాక్ట్ చేసుకున్నాను. యాక్ట్ చేసి దానిలో వచ్చి సడన్గా ఆ డైరెక్టర్ వచ్చారు, నా దగ్గర మాట్లాడారు. అన్న ఏం లేదు, మా వచ్చి ఈ విషయం చెప్పాలి, మా దగ్గర ఇంత ఇంత రెమ్యునరేషన్ నీకు ఇవ్వడానికి ఉంది, ఇది ఎందుకురా నాకు, ఇది కూడా నువ్వు ఫిల్మ్కే పట్టు, నా వచ్చా అని చెప్పి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి అక్కడ అంత పెద్ద ఫైట్ సీక్వెన్స్, వార్ సీక్వెన్స్, అదంతా మన సెకండ్ వరల్డ్ వార్ టైంలో జరిగిన రియల్ ఇన్సిడెంట్. మంచి డైరెక్టర్, మంచి టీం, అంతే. ఆ పని చేయగానే అంత పెయిన్, ఆ పెయిన్లో ఉండి కొండ మీద ఉండి కింద రావాలంటే 2 hours వచ్చి నా హైదరాబాద్ రావాలి. అంత టైర్డ్గా వచ్చి దిగి అప్పుడే ఆలోచించాను, రెమ్యునరేషన్ తీయలేదు, ఇది లేదు. మనవాడు అడిగాడు, మేకప్ మ్యాన్ వచ్చి సార్ ఏం సార్ అడిగినాను అంటే నాకు సడన్గా చెప్పాను, నాందా తీయలేదు, నువ్వు తీసుకో, నువ్వు నీ రెమ్యునరేషన్ ఏమో నువ్వు తీసుకో అలా అని చెప్పేసి అక్కడ నుంచి 2 hours Trivandrum airport రాగానే ఆలోచించుకునే వచ్చాం, ఏం చేస్తున్నాము ఇది అన్నీ, ఇది కరెక్టా మనం అలా వచ్చి కరెక్ట్గా ఎయిర్పోర్ట్ దిగి లోపల వెళ్తే అప్పా అప్పా అని సౌండ్.
మళ్ళీ పెట్టుకొని బాగా తీరా అని చెప్పాము.
తిరిగి చూస్తే ఓ 20-25 years old ఉండు అమ్మాయి లిటరల్గా కన్నీళ్ళుగా వస్తుంది. అప్ప బాగున్నారా మీరు అని చెప్పి మాట్లాడేసి, నాకు మీతో ఫోటో కావాలప్ప, నాకు నా నాన్న లేదు, నాన్న పోలీస్ ఆఫీసర్ చచ్చిపోయాడు, మా నాన్న వెళ్ళిన తర్వాత నా మిమ్మల్ని మా నాన్నలాగా నేను చూస్తున్నాను, మీరు చెప్పే మాటలన్నీ నా వింటున్నాను, నా చాలా గుడ్ గర్ల్, నా ఇప్పుడు ఈ కంపెనీలో అదాని కంపెనీలో హెచ్ఆర్గా ఉన్నాను, ఇప్పుడు నెక్స్ట్ ఈ కంపెనీకి వెళ్ళిపోయాను. నాకు నా ఫోటో తీసింది. లాస్ట్ వరకు నా నంబర్నో ఏమీ అడగట్లేదు. అది ఇక్కడ నుంచి నాకు అన్నీ చూస్తూనే ఉన్నా, మాట్లాడేనే ఉంది, మాట్లాడింది, ఎవరికో ఫోన్ వేసి చెప్పింది, నా నా అప్ప పాతుటే నాన్న అలా అని చెప్పింది. చెప్పేసి ఓకేపా, எப்போவாவது டைம் பெர்மிட் பண்ணிச்சுன்னா இன்னொரு வாட்டி மீட் பண்ணுவோம்ப்பா, எனக்கு ఫ్లైట్ టైం వచ్చి నా వరంపా అని చెప్పేసి వెళ్ళిపోయింది. అలా చూస్తే ఇప్పుడు ఆ అప్ప ఫిలిం తీసినా మనకు లాస్. మన దగ్గర ఫిలిం తీసిన వాళ్ళు సంపాదించారు, ప్రొడ్యూసర్గా మనకు లాస్.
ప్రొడ్యూసర్గా మీరు లాస్ట్.
అంతే ఇన్ని మాటలు మంచి మాటలు చెప్పేసి మనం చెప్పిన విషయాలన్నీ వినేసి ఒక ఎవరినే తెలియదు అమ్మాయి వచ్చి ఇంత దూరం మనతో మాట్లాడి ఇప్పుడు నా దగ్గర చెప్పి నన్ను చూడండి, నన్ను చూడండి, నా మీతో మాట్లాడుకున్నా కానీ నాకు కన్నీళ్ళు వచ్చింది అలా అని చెప్పింది. టోటల్గా ఒక 5 minutes నన్ను ఫుల్ ఎమోషన్ చేసేసి అమ్మాయి వెళ్ళిపోయింది. అలానే ఒక 10 minutes అలానే కూర్చొని అలానే ఉండేసి సడన్గా మేకప్ మ్యాన్ వస్తే ఏం సార్ ఏం సార్ అడిగా, లేదు మనం కరెక్ట్గా అదే వెళ్తున్నాం, మనం మన పాయింట్ నుంచి దిగనొద్దు, మనం కరెక్ట్గానే వెళ్తున్నాం. నీకు కెన్నే అనింది, నీకు కూడా కెన్నే.
అదే చెప్తున్నా, అంటే అందరి ఫాదర్స్ దాంట్లో మిమ్మల్ని విమానం సినిమా అప్పుడు కూడా ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని చూసి ఇది
అదే ఎస్, చిన్న పాప వచ్చి ఇంత హైట్ ఉంది, వచ్చి ఆ లెగ్ని వచ్చి ఇలా పట్టుకొని ఇలా చూస్తూనే నానా అలా అని చెప్పగానే అరే ఏముంది, మనం కరెక్ట్గానే రూట్లో వెళ్తున్నాము, మంచి పిక్చర్స్ చేసుకున్నాము, ఈ సొసైటీకి మనం ఏం చెప్పాలనుకున్నామో దాన్ని చెప్పుకున్నాము.
మంచి
మనం ఇప్పుడు మన లైఫ్లో కెరియర్లో తీసి చూస్తే ఓ 6-7 మూవీస్ ఉంది మన దగ్గర మంచి మూవీ. ఆ 6-7 అది కో 5-6 మూవీస్ మంచి మూవీస్ చేస్తే చాలు అలాంటి మైండ్ సెట్ వచ్చింది. డైరెక్షన్లో మంచి మూవీస్ 3-4 మూవీస్ ఉంది మన దగ్గర.
సూపర్.
అలాంటి మూవీస్ 5-6 మూవీస్ చేయాలి. చేసి ఓ కరెక్ట్ అయిన విషయాన్ని లాస్ట్ టైంలో మన లాస్ట్ పీరియడ్లో వాళ్ళు తీసి చూస్తే ఓ మంచి మూవీ, ఓ 10 మూవీస్ ఉన్నారు, ఓ 10 డైరెక్షన్లో 10 మూవీస్ ఉంటే చాలు
మీరు ఆ మూవీస్లో రామం రాఘవ ఉంటుందని మీరు అనుకుంటున్నారు.
డెఫినెట్గా.
సూపర్. ఒకప్పుడు మీరు అప్ప మీరే ప్రొడ్యూసర్ ఆగిపోయినా మీకు ఏంటంటే అది మీ మీద అయింది.
అవును, అది ఏమంటే అది ఇప్పుడు రామం రాఘవం జరిగే సేమ్ విషయం కూడా దానికి జరిగింది. అది చెప్పాలి. సడన్గా వీడు ఉండే వచ్చి చెప్పాడు, సముద్రం నేను యాక్ట్ చేసుకున్నాను చెప్పాను అంటే ఎవరు తీయలేదు, తీయర్రా, ఎవరు తీస్తారు, లేదా అన్న వచ్చి అందరు అన్న మీ అన్న వచ్చి పెద్ద హీరోలతో యాక్ట్ చేస్తే మీ అన్న ఓకే, మీ అన్న సపరేట్గా ఉన్నాడు, మీ అన్నతో Dhanraj తో మీ అన్నను ఉంటే మా రెస్పెక్ట్ ఇవ్వము అంటే అది ఇవ్వరు. బిజినెస్ ఫ్యాక్టర్లు నానే చెప్పాను, నువ్వు ఎందుకు అలా పోయి అడిగావు, ఇవ్వరు. ఇదే నా చెప్పాను నీ దగ్గర, నువ్వు నన్ను బట్టి ఫిల్మ్ చేయరా, నువ్వు వచ్చి నీకు అందరూ వచ్చి తీసుకెళ్ళిపోతారు, అది జరగదు. ఎందుకంటే నీకు మంచి ఆ అంగీకారం చెప్తారు. అదాది అంగీకారం మీన్స్ నీకు ఆ ప్లేస్ అక్సెప్టెన్స్ ఇచ్చి నీకు ఆ ప్లేస్ని ఇవ్వడానికి ఎవరికనే మైండ్ రాదు.
యాక్సెప్టెన్స్
ఎలా ఇస్తారు? ఇవ్వరు.
స్వీకరించలేరు, స్వీకరించలేరు,
మా గురుగారు చెప్పారు, నిన్ను చూసి అందరు రాళ్ళు ఊడ్చినే ఉంటారు, ఏ రాళ్ళు చిక్కకూడదు, నువ్వు అందరి దగ్గర రాళ్ళ రాళ్ళు ఉండాలి, రాళ్ళు వేసే వాని చేయిలో నొప్పి రావాలి, నొప్పి వస్తేనే వాడు నిన్ను యాక్సెప్ట్ చేస్తాడు, ఆపుతాడు.
దొరకకుండా వెళ్తున్నారు. ఆడ ఆపుతాడు.
ఓ అవునండి నిజంగానే వీడు ఏదో చేస్తున్నాడు. 50th day టుడేనా నిన్న తిరుమాణిగా 50th day ఇప్పుడు వరకు ఏ యాక్సెప్టెన్స్ లేదు, సైలెంట్గా ఉంటారు.
తిరుమాణిక్యం
పోస్టర్ చూస్తే కూడా వాళ్ళు తిరిగి అది వేరే ఏదో రాంగ్ పోస్టర్ అలానే మైండ్ సెట్ ఉంటారు. ఎవరు యాక్సెప్ట్ చేయరు, ఎవరు యాక్సెప్టెన్స్ ఉండనే ఉండదు.
50 పడింది. ఓహో ఆహో లేరు.
బిజినెస్ పీపుల్స్ వాళ్ళకి వచ్చి వాళ్ళ చూస్తారు first 3 days, Friday Saturday Sunday theatre full అవుతుందా, సైకిల్ స్టాండ్ ఫుల్ అవుతుందా, క్యాంటీన్ ఫుల్ అవుతుందా, దీన్ని మాత్రమే థియేటర్ వాళ్ళు చూస్తారు. దీనికి కాకుండా ఎవరో మంచి వాళ్ళు అక్కడక్కడ చూస్తాం. ఇప్పుడు మన బేబీ ఆల్బర్ట్ థియేటర్లో ఆ ఫిలిం 50 days చేస్తుంది. ఆ థియేటర్ మేనేజర్ అండ్ ఓనర్ వీళ్ళు నాతో మాట లేదు, ఇలాంటి ఫిలిం ఉండాలి, మా థియేటర్లో ఈ ఫిలిం వచ్చి 50 days నా కంటిన్యూస్గా నా వచ్చి రన్ చేస్తాను.
థియేటర్కు రెస్పెక్ట్
అలాంటి మనుషులు అక్కడక్కడ దూరంగా ఉన్నారు, ప్రొడ్యూసర్లు దూరంగా ఉన్నారు. వీళ్ళందరూ ఇంకా కొంచెం నంబర్స్లా
యాడ్ ఆన్ అవుతుంది
ఆడైతే సూపర్గా ఉండు. ఇప్పుడు స్మాల్ మూవీస్కి ఎక్కడ రెస్పెక్ట్ ఉంది? ఈ ఫిలిం చేయగానే మనకుండే హ్యాపీనెస్ ఈ ఫిలిం రిలీజ్ టైంలో లేదు.
లేదు. కరెక్ట్.
అన్ని పెయిన్, ఎక్కడికి వెళ్తారు పెయిన్. నువ్వేమి నువ్వు పెద్ద హీరోనా అలా నిన్ను అడగడం, వాడు పెద్ద హీరో వాడు అడగడం, నువ్వు ఎందుకు ఫిలిం చేసావు నువ్వు అడగడం. అరే మంచి ఫిలిం చేయాలని ప్రయత్నం చేసినది తప్ప ఆ మైండ్ సెట్కి వచ్చేస్తా, బట్ పర్వాలేదు, అది వాళ్ళ ప్రాణం ఉంది, జనాలు చూసుకుంటారు అంతే.
అబ్బా ఏదో క్రైమ్ చేసామా ఒకటన్నా ఇది అదే జనాలు. ఇంకోటి లాస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ తనలో క్వశ్చన్ అడిగేది ఏంటంటే, మీరు ఇందాక అప్పాకి చెప్పింది ఏంటంటే అప్పాకి మీరు
అదే చెప్పలేదు, నా చెప్పాలి. అప్ప చేసిన ఉన్నాయి, అప్ప ఫిలిం డైరెక్షన్ చేసేసాను. చేసేసి నా మనమే ప్రొడ్యూసర్, అక్కడక్కడ కొంచెం డబ్బులు తీసి అన్నీ చేసేసి ఇప్పుడు మన ఇండస్ట్రీలో హిట్ ఇచ్చకుండా మన బ్రదర్స్ ఉన్నారు చూడండి, ఇలా ఓ 6-7 డైరెక్టర్స్, ఆ బ్రదర్స్ అన్ని టాప్ డైరెక్టర్స్ అన్నీ పిలిచి చూపించాను.
టాప్ డైరెక్టర్స్
అందరూ ఫిలిం చూశారు, ఈ ఫిలిం ఆడదు, వేస్ట్, నువ్వెందుకు ఇది చేసావు, ఎవరో అడిగితే ఇచ్చేయి అలా చెప్పేసి వెళ్ళిపోయారు. అరే ఏరా మంచి మూవీ లేదా అది అలానే అన్నా ఏదో ఏమన్నా నువ్వు అలా చెప్పేసి వెళ్ళిపోయారు. అప్పుడు వచ్చి ఓ డిస్ట్రిబ్యూటర్ అడిగారు, సార్ నా రిలీజ్ చేయను, ఏదో ఒకటి ఇవ్వు, రిలీజ్ చేసుకో, పట్టుకో, నా తీసిన అప్పుని ఇవ్వాలని చెప్పి తీసేశాను.
చేసి
Picture release hit, first day second day వీళ్ళని తిరిగి పిలిచాను, ఒరే హిట్ అని చెప్పారు, మీరు అందరూ ఎక్కువసారి వచ్చి పబ్లిక్తో చూడండి అంత చూసేసి అలా సారీ నా జడ్జ్మెంట్ ఏమన్నా, నువ్వే జడ్జిమెంట్, జనాలదా జడ్జి. అందుకే చెప్తా అందరి దగ్గర, మీరు ఎవరికి వేసి చూపించకండి, జనాలకు చూపించండి, జనాలదా మంచి జడ్జి, ఎంత వాళ్ళకిదా ఇది ఏమి ఉండదు, ప్యూర్గా ఉంటారు. కాల్కులేషన్స్ ఇది అది ఇది ఏం చేసింది అది ఏం చేసింది అలా చెప్పిన వాళ్ళు ఇది వరకు కాల్కులేషన్ చేసుకున్నారు చూడు, ఏదినే సక్సెస్ అవ్వలేదు. నా 35 ఇయర్స్గా ఉన్నాను, 50 ఇయర్స్గా ఉన్నాను అని చెప్తారు. 50 ఇయర్స్గానే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కాల్కులేషన్, వాళ్ళు వేసిన కాల్కులేషన్ ఏదినే కరెక్ట్గా ఉండదు. జనాలు దా కరెక్ట్ అయిన జడ్జ్, వాళ్ళు దా గాడ్, వాళ్ళు డిసైడ్ చేస్తారు ఏదైనా అది.
అవును, కరెక్ట్.
ఇప్పుడు డెఫినెట్గా ఆ గాడ్స్ నమ్మి మనం వస్తున్నాము, చూద్దాం.
అవును అవును. అంటే మనమే కాదన్నా చాలామంది అలా నమ్ముకొని సక్సెస్ అయిన వాళ్ళే ఉన్నారు.
డెఫినెట్గా ఉన్నారు.
వాళ్ళు ఆడియన్స్ కూడా మంచి సినిమా వస్తే ఇది మేము చూడమని ఎప్పుడు చెప్పలేదు కాబట్టి ఈ సినిమాకి ఆడియన్సే గాడ్.
Yes,
లాస్ట్గా రామం రాఘవం Samutrakani అన్న ఎక్స్పీరియన్సెస్ మనకి అదే ఈ సినిమాకి ఎంతో ఉపయోగపడింది. అలాగే నీ పెయిన్ కూడా Dhanraj కు తెలుసు, ఆడియన్కి తెలుసు, Samutrakani అన్నకు తెలుసు. ఫిబ్రవరి 21కి నీ డబ్బులతో పాటు ఇంకా బోల్డని డబ్బులు, పేరు, మర్యాద, రెస్పెక్ట్ అన్నీ వచ్చి ఇంకా చాలామంది నువ్వు ఎంకరేజ్ చేస్తూ నువ్వు కూడా త్వరలో డైరెక్షన్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. 21వ తారీఖు నేను, మీరు అందరం రామరాగం థియేటర్లో కలుద్దాం. Thank you, thank
Sure, thank you so much.
thank you,
you.
Thank you.
thank you, thank you.